Hey hello guys, this is Sampath. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ KavyaSmiley. Guys, చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నా. ఇదేంది, KAVYA ఇంట్లో ఏమో చేస్తుంది, నాకు తెలిసి ఇల్లు క్లీన్ చేస్తుంది అనుకుంటా. పాపం ఏమో లైరా కానీ నా బయట వదిలేదు. లైరా దా బేటా దా. ఇప్పుడు లైరా కానీ నేను కలిసి ఇంట్లో పోతాము. ఇంట్లో పోయి కాళ్ళు మొత్తం మురికి మురికి ఉంటే టైల్స్ వైట్ ఉంటాయి కదా, తుడుస్తాం మొత్తం గప్పు గబ్బు అవుతుంది. దాన్ని ఒక ఆట ఆడుకుందాము. క్రేజీ అంటే క్రేజీ వస్తారు వీడియో, ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సరే పోదామా మమ్మీ కాడికి?
ఆ నడువు మళ్ళా పోదాం.
చలో నాడు. అమ్మ పాపం నేను బయట ఇచ్చి పెట్టిందానే అది. తి డోర్ది, తి డోర్ డోర్ తీయలేరు డోర్ది. అమ్మే ఏం చేస్తున్నావు?
ఏయ్! నువ్వు గట్టిగా అవ్వకని చెప్పా కదా. పచ్చ పచ్చ తొక్కుతున్నావు అది.
ఏమైందే? లేరా దా బిడా, లేరమ్మా దా. ఇగో నీ బొమ్మ వేస్తా, ఆడుకుంటావా నువ్వు? దా ఆడామా మనం, ఫుట్బాల్ ఆడదామా లేరా?
కాదబ్బా, కళ్ళు కనిపిస్తలేవా మీకు? అది కొంచెం ఎందుకు తొక్కుతు కొంచెం గుండా దున్నపోతాడా దున్నపోతుల కన్నా అటు తోడ్చిండే.
లేరా దా బిడా. తూడ్స్ ఏమవుతుంది మరి ఇప్పుడు? మేము ఆడుకుంటున్నాం. దా లేరమ్మా,
ఇప్పుడైనా మీరు ఆడుకునేది ఇంకా ఎట్లా తొక్కుతుంది చూడు.
దా లేరా, దయ్యా దా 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 లేరా. ఏమైంది?
ఎందుకు తొక్కుతున్నావో అర్థమైతలేదు నాకు.
అయ్యో నేను ఏం నొక్కుతలేను. మరి పాపం దాన్ని బయట ఎందుకు వేసినావే నువ్వు పంది ముఖం దానా?
అది తొక్కుతుందనే బయట వేసిన నేను.
పాపం దాన్ని బయట వేసిన చూడు ఎట్లుందో.
ఏ పో, నువ్వు కూడా బయటకు పో. బయట చిన్నాడు తీసుకొచ్చి ఇంట్లో వేసి పస పస తొక్కుతున్నావు.
దా లేరా లేరా దా దా బిడ్డ దా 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 దా
అబ్బా లే అబ్బా, నాకు ఇంకా పని ఉంది. ఎందుకు అట్లా తొక్కుతున్నావు అంత గలీజ్గా? ఇగో ఆ కాళ్ళనే కడుక్కొచ్చుకుంటే ఎందుకు బయట చెప్పు. కాలు కడుక్కోడు, ఏం కడుక్కోడు, వస్తాడు.
దా లైరా దా లైరమ్మా దా. పాపం భయపడ్డది లైరమ్మ.
పొద్దున్న పోతు ఎందుకు తొక్కుతున్నావే అట్లా?
ఏం నొక్కుతున్నావే
ఒకటనే కూర్చోరా, అది ఎందుకు తొక్కుతున్నావు?
మరి నువ్వు తర్వాత తుడుచుకోలేవా? ఇప్పుడే తుడవాలనా?
ఏంటి తర్వాత తుడుచుకునేది? నేను తుడుచుకునేటప్పుడు మీరు వచ్చి మీరు ఏమైనా కథలు పడుతున్నారు తింటారా?
లైరా దూపవుతుందా
నేను బయట వేసా నేను. ఇంకా అన్నకి పోతున్నావు అమ్మ మళ్ళా నువ్వు.
మరి? కూర్చున్నావే నువ్వు తుడువు.
నువ్వు నేను తుడుస్తా అంటే తొక్కుకుంటా పోతున్నావు.
దా లైరా, మేము వాకింగ్ చేస్తున్నాం ఇంట్లో.
ఏంది ఇప్పుడు ఆ తొక్కుకుంటాను తుడుస్తుంటే? కాలు కడుక్కొచ్చుకుంటే ఏంది? దున్నపోతులు ఎక్కున్నా అట్లనే తొక్కుతున్నా, అట్లనే తొక్కుతుంది బచ్చ బచ్చ. మీరు తొక్కుకుంటా కూర్చొని నేను తుడుచుకుంటా కూర్చుంటా. చేస్తే ఏం పడుతుంది మీకు?
పాపం లైరా భయపడ్డాడు.
ఏంది భయపడేది? పళ్ళు పళ్ళు కొట్టాలి నిన్ను దాన్ని.
లేరా డాన్స్, లేరా డాన్స్, జించుకు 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 జించుకు. దా లేరా కమ్, లేరా కమ్.
తుడుచుకోపో తుడుచుకోపో. నువ్వు మనిషి మీద ఒకసారి చెప్తుంటే ఎందుకు అట్లా చెప్తున్నావు?
జించుకు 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 లేరా జించుకు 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 లేరా
చెప్పు చెట్ల పడ్డ అంటే నువ్వు నీకు నీకు అన్నమే కాదు ఇద్దరికి బాగా చిన్నది అనుకున్నారు ఇద్దరు.
జించుకు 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 జించుకు. ఇటు పోయి డాన్స్ చేద్దామా మనం? లేరా కమ్, దా మేడం, లేరా కమ్ కమ్,
ఏమన్నా చేసుకోరు మీరు.
లేరా దా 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 దా. పాపం భయపడుతుంది లైరా గాడు.
ఎలా ఇదా దా దానికి ఎరికే ఇప్పుడు కొల్లు కొల్లు కొడుతుందని అందుకనే చెత్తలేదు. నీకు బాగా ఎక్కువ అవుతుంది కదా.
లైరా అని బొమ్మ చేస్తా.
మేడం ఏంది?
లేరా లేరా టేక్ టేక్ అట్లా లైరాగా జించుకు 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 దావిడా లేరా దా దా.
అరే అరే
ఇటు సైడ్ తొక్కింది, ఇటు సైడ్ క్లీన్ చేసింది మీ మమ్మీ. ఇటు సైడ్ తొక్కుదాం దా. అదే ఇస్తా లేరా బెలూన్ డించుకు డించుకు డించుకు. ఏయ్ ఏయ్ ఇల్లు మొత్తం తొక్కాలి లేరా మనం, ఇల్లు మొత్తం తొక్కాలి దా దావిడా.
ఏయ్ నడు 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 నువ్వు నడు. నువ్వు మంచిగా వాడుకున్నావు మంచం కింద బయటకు వెళ్ళు, నీ సంగతి చెప్తాను.
లేరా బెలూన్ దా పా, ఇగో ఇటు టిషో
అవుతుంది అది వలగాలి కానీ అప్పుడు డామ్ అంటది, అప్పుడు మంచిగా అవుతుంది డైరెక్ట్. మొత్తం
టిషో చోషా పలగొట్టేసినావా?
నువ్వు ఇక్కడ అల్లరల్లరి చేసినా కొన్ని కన్నవే ఏమయ్యా ఎలా
లేరా బెలూన్ దా దా దా. KAVYA మనం ఇరిటేషన్ చెప్పాలి లేరా. చికం పట్టుకో. ఎయ్యిరా ఎయ్యిరా లేరా, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా.
ఎవరిద్దరు ఫ్రెండ్స్ మరి తుడుచుకోరు, ఇల్లు తుడుచుకోండి. దెబ్బలు పడతాయి నీకు, అన్ని తీటేశాలు వేస్తున్నావు. అట్లా కూర్చోరా సపడేకా?
పాపం ఏమే అంతగానో బాగా పెట్టిస్తున్నావు.
ఏంది పాపం నువ్వు కూడా కూర్చుంటున్నా? అరే రామా చెప్తే నేనైనా అసలు చూడు ఇదంతా చూడు. ఇప్పుడు నేను తుడవను కూడా తుడవ, ఏమన్నా వేసుకున్నా
నీట్గా ఉంది ఇల్లు, సపరేట్గా పంచుకుందాం మనం. ఏ తుడులే, ఎంతసేపు ఆడతావు?
నేను.
ఇద్దరం దతాయిస్తుంది KAVYA ఇల్లు తుడిచేటప్పుడు. అందుకే ఇది ఏం చేస్తుంది, బయట తోలుతుంది. ఏయ్
మళ్ళా పిత్రుకు పిత్రు ఏం భయపడుతుంది?
లేదా చూడమని అవుతున్నా మరి నేను ఎందుకంటే చేస్తున్నా? పాపు పాపు ఎంత మెల్ల అటాక్ చేయకపోతున్నా. వందా చూస్తా నేను కూడా. దా
తోడు తోడు ఏ తోడు కానీ ఆకలి అవుతుంది తిందాం.
నీకు
దానికి అదే పని, దీనికి ఇదే పని.
ఫోన్లే
ఆడుతూనే ఉంటారు వాళ్ళు, గంట తుడుస్తారు ఈ రూమ్ మొత్తం. ఏ లైరా ఏడికి పోతారు ఇద్దరు ఓన్ అట్లా రోడ్డు మీదకి.
వదులు
ఏ
వదిలే, జారుతుంది. లే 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 నీకు ఏ
అందుకే తీటదాన్ని బయట తోలుతుంది.
బయటికి పోతుందంట చూసా. వదిలిపో వదిలిపో,
ఏ లైరా
ఇట్లా ఇట్లా వదులు. నువ్వు ఎందుకు లేరు అంత గజ్జిదాన్ని అవుతున్నావు? లే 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 లే
కావి ఏం చేస్తుంది అంటే దాంతో కొడుతుంది దాన్ని, దాని మీద దాని మీద కోపం ఇక.
ఇప్పుడు మళ్ళా వదులు నాయనా. చూడమ్మా. లే.
యావో
ఎక్కడ ముప్పై రా ఏమో
చిన్నగా పోతుంది.
అవుతుంది. నడు నడు పో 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 పో.
దవిడా వెనకం చాలు మమ్మీని చదవని ఇక్కడ చాలు బచ్చుకోపో. చలో ఇది గాయస్ వీడియో. రూమ్లో కావ్యకి ఫుల్ అంటే ఫుల్ సతాయిస్తుంది లైరాగాడు, అందుకే దాన్ని బయట తోలుతో తలపేసి ఇల్లు తుడుచుకుంటుంది. చలో ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తా మళ్ళీ పాత వీడియోస్ లెక్క. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. చలో రైట్ మళ్ళీ.